గురువుగారు, మనం చూస్తూ ఉంటాం శివరాత్రి రోజున ఎక్కువ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని అయితే జపిస్తూ ఉంటారు. దాని వెనుకున్న అంతరార్థం ఏమిటంటారు?
నేను గతంలో శివపంచాక్షరి మీద ఒక అద్భుతమైనటువంటి ఆ శివతత్వాన్ని చెప్పి ఉన్నాను. అది దగ్గర దగ్గరగా ఒక టూ మిలియన్ వ్యూస్ దాకా వెళ్ళినాయి. మళ్ళీ రీ దాన్ని తిరిగి తిరిగి వేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఐదు లక్షలకు దగ్గరలో ఒకటి రన్ అవుతుంది. సి నమశివాయ అనే పదంలో నా అంటే ఏమిటి, మా అంటే ఏమిటి, సి అంటే ఏమిటి, వా అంటే ఏమిటి, యా అనేటువంటిది విడిగా నమశివాయకు అర్థం చెప్పాను. శివరాత్రి నాడనే కాదు, నమశ అంటే శివరాత్రి రోజు నమశివాయ అని మిగతా రోజుల్లో అందరినీ శివాయ నమశివాయ అని మొంగే కరెక్ట్ కాదు. పాపం చేసుకునేవాడు పుణ్యం చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి ఒక మార్గం ప్రతిరోజు ఉంది. మాసానికి ఒక శివరాత్రి కూడా మనకి పెద్దలు పెట్టారు, ప్రతి మాస శివరాత్రి అంటారు. అయితే శివరాత్రి మాఘ బహుళ చతుర్దశి రోజు వస్తుంది. ఏమిటి మాఘ బహుళ చతుర్దశిలో విశేషం అంటే, మౌని అమావాస్య అని ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి అమావాస్యని మౌని అమావాస్య అంటారు. ఈ మౌని అమావాస్య దగ్గర నుంచి మీరు లెక్కేసుకుంటే పుష్యబహుళ అమావాస్య దగ్గర నుంచి అక్కడికి వచ్చినటువంటి అమావాస్య ఏదైతే ఉందో అది కరెక్ట్గా శివరాత్రి పక్క రోజు అమావాస్య వస్తుంది. అట్లాగే శివరాత్రి తర్వాత నెక్స్ట్ మళ్ళీ పాల్గొన బహుళ అంటే మాఘ బహుళ చతుర్దశి పక్క రోజు అమావాస్య. మళ్ళీ శివరాత్రి నుంచి మళ్ళీ ఒక నెల గ్యాప్ తీసుకుంటే పాల్గొన మాసంలో అమావాస్య వస్తుంది. ఆ అమావాస్య పోయిన పక్క రోజే మనకు ఉగాది, కొత్త జీవితం. మనం బాగా అబ్జర్వ్ చేస్తే మౌని అమావాస్య ఎవరికి ముఖ్యము అంటే పితృదేవతలకు ముఖ్యం. ఈ పుష్యమాసంలోనే మనకి మకర సంక్రమణం ప్రాప్తిస్తుంది. మకర సంక్రమణం ప్రాప్తించింది ఎవరికి ముఖ్యం అంటే పెద్ద పండగ, దాన్ని డిక్లేర్ చేసేసారు. సంక్రమణం అయినప్పటికీ కూడా సంక్రాంతి అన్న పెద్ద పండగ, పెద్ద పండగ అంటే మన ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం వాళ్ళు దాన్ని పెద్ద పండగ అన్నారు. సంక్రమణం అనేది అందరూ పాటిస్తున్నారు. మనమేమనుకుంటున్నాం, మనం ఒక్కరమే భోగి పండగ చేస్తున్నాము, మనం ఒక్కరే సంక్రాంతి చేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ భోగి పండగ లాంటిది చేసి మనం ఈ తాటాకులు ఏదో ఒకటి మంట వేయడం అనేది మనం చేస్తున్నాం. కానీ మిగతా దగ్గర అది చెయ్యకపోయినా సంక్రమణం రోజు మాత్రం ఏం చేస్తున్నారంటే, మీరు మకర విళుక్కం కేరళలో, కర్ణాటకలో మకర సంక్రమణ, మహారాష్ట్రలో మకర సంక్రమణ, తెలంగాణలో మకర సంక్రమణ, తమిళనాడులో మకర సంక్రమణలు, అట్లాగే మధ్యప్రదేశ్లో మకర సంక్రమణ్, ఉత్తరాఖండ్ ఛత్తీస్గఢ్లో ఉత్తర అంటే ఉత్తరాదికి వెళ్తే మకర సంక్రమణం. అంటే ఈ సంక్రమణ విశిష్టతని అందరూ గుర్తించారు. కాబట్టి తెలుగు వాళ్ళు మహా తెలివిగా దానికి పెద్ద పండగ అని పెట్టి పితృదేవతలు తరింపడానికి ఇది అద్భుతమైనది అని చెప్పి సంక్రమణానికి చేశారు. సో అక్కడ అది సంక్రమణం వచ్చింది.
సంక్రమణం ప్రాప్తించిన తర్వాత శివుడు అనుగ్రహం తీసుకుని అమావాస్య దోషాలని తొలగించుకుని ఈశ్వరుడు అనుగ్రహం పొందావు. ఆ నెక్స్ట్ మళ్ళీ వచ్చిన అమావాస్య పాల్గొన అమావాస్య ఉడుగణాదికి ముందు వస్తుంది. ఉడుగణాది, it's call Ugadi. ఉడుగణం అంటే ఏంటి? ఉడు అంటే నక్షత్రం, ఉడుగణాలంటే నక్షత్రగణాలు. ఆదికి రావడం ఉడుగణాది. ఆ ఉడుగణాది ఉడుగణాది కాస్త ఉగాది అయ్యింది. అంటే నక్షత్రాలు ఆదికి వచ్చాయి. ఆదికి రావడం అంటే ఏంటి? అన్ని నక్షత్రాలు ఆదికి వచ్చింది అంటే నక్షత్రం ఆదికి వస్తే మనం మొదట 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 నక్షత్రాలు లెక్కేసేటప్పుడు ఏం చెప్తారు? అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి ఇట్లా చెప్తాం. సో అశ్విని నక్షత్రం మొదటి పాదంకి వచ్చినప్పుడు ఉగాది ప్రారంభమయ్యింది. అంటే రేవత్యాంతం అశ్విని ప్రారంభమవుతుంది. అప్పుడే మనకి ఉగాది, ఉడుగణాది ఉగాది. అక్కడ కొత్త జీవితానికి నువ్వు ఎలా ఉండాలి అనేది ఆ కొత్త సంవత్సరంలో నేర్చుకుంటావని, పాత సంవత్సరంలో జరిగిన బ్యాడ్ హ్యాపెన్స్ అన్నీ మరిచిపోవాలని అక్కడ నీకు షడ్రసాలని కూడా రెడీ చేసి పెడతాడు. చేదు, కారం, పులుపు, తీపు, వగరు అన్నీ కలిపి ఆరు రసాలు అక్కడ పెడతారు. పెట్టి ఆ సంవత్సరం గత సంవత్సరం చేదు ఉండొచ్చు కాకనైనా ఈ సంవత్సరం తిను తీయగా ఉంటుందేమో అని పెడతారు. అక్కడ తీపి తగిలింది నాకు బాగుంది, చేదు తగిలింది బాగలేదు, నేను ఈ సంవత్సరం చేదు తిన్నాను కాబట్టి. నిజంగా చేదు తగిలిన సంవత్సరం నాకు అపారమైన ధనం వచ్చింది. తీయగా తగిలిన సంవత్సరం బాగా మామూలుగా ఇబ్బందులు రాలేదు. అంటే ప్రతి ఒక్కరికి వచ్చినట్టు వస్తాయి. సో మనకు తెలుస్తుంటుంది కదా ఆ జాతకంలో ఉన్నటువంటి స్థితి. కాబట్టి ఈ రెండు ఇంత విశిష్టమైన ఈ రెండు అమావాస్యలకు మధ్యలో ఉన్నవాడు ఈశ్వరుడు. ఈ అమావాస్యకి బ్రహ్మ ఆధిపత్యం వహిస్తాడు, ఆ అమావాస్యకి విష్ణువు ఆధిపత్యం వహిస్తాడు, మధ్యలో శివుడు. అయితే తమాష ఏంటంటే ఈ మాఘమాసంలో సృష్టి స్థితి లయాలు కదా. సో లయం అయిన తర్వాత కదా మొదలవుతుంది. అందుకని ఏమైంది, దీన్ని ఇక్కడ అంత్యంలోకి ఈశ్వరుని తీసుకొచ్చి మధ్యలో విష్ణువుని పెట్టి ఆది దగ్గర బ్రహ్మను పెట్టారు. సో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఇప్పుడు వెనక నుంచిరా మా పాల్గొన మాసంలో ఉగాదికి ముందున్న అమావాస్యకి బ్రహ్మ అధిపతి, మధ్యకొస్తే మాఘమాసం శివ శివుడికి ఇంపార్ట్ అయినప్పటికీ కూడా అక్కడ విష్ణువు వచ్చేసినాడు. నేను చెప్పింది అందుకే శివాలయంకి కంటే కూడా విష్ణాలయంకి వెళ్ళండి అని. మళ్ళీ అమావాస్య దగ్గరికి వచ్చేట లయకారకుడు, పుష్యమాసంలో పితృదేవతలు లయం చేసుకునేవాడు ఈశ్వరుడు. కాబట్టి మౌని అమావాస్య రోజు ఈశ్వరుణ్ణి ఆరాధించడం. మన మౌని అమావాస్య రోజు అందరూ కాశీకి పోయిన వాళ్ళు అందరూ ధన్యులు. ఎందుకని? కాశీ మహాశ్మశానం.
కుంభమేళాకి వెళ్ళారు ధన్యులు. చనిపోయినా కానీ మనం బాధపడుతున్నాం కొంతమంది చనిపోయామని, కానీ వాళ్ళకి ఇంకా జన్మ ఉండదు. బదరీ, కేదారు, యమునోత్రి, గంగోత్రి యాత్రలకు పోయేవాళ్ళు నిజంగా ఏమని సంకల్పించుకొని పోతారు తెలుసా? అక్కడికి వెళ్ళిన తర్వాత ఏవైనా జరిగితే ఈశ్వర అనుగ్రహంతో పోతే మనకి ఇక్కడే శుభం అనుకుంటారు. ఎందుకు తెలుసా? అక్కడ చనిపోతే ఇంకా వాళ్ళకి నో బర్త్, రీబర్త్ అనేది లేదు, ఇంకా జన్మించేది లేదు. ఇటువంటి క్షేత్రాల్లో ఎవరు కాలం చేసినా, అఫ్కోర్స్ అన్ని పుణ్యక్షేత్రాల్లో ఎవరు కాలం చేసినా వారికి రీబర్త్ ఉండదు. It's real. ఆ పుణ్యక్షేత్రంలో పాపం చేస్తూ చనిపోయినాడు అనుకోండి, మరో జన్మలో మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తుతాడు ఆ పాపాన్ని అనుభవించడానికి. అక్కడ పుణ్యం చేసుకోవడానికి వెళ్ళి యాత్రలో ఉండి చనిపోతే వస్తారు. కొంతమంది ఏమండి మేము తిరుమలకు పోయినారు మా వాళ్ళు, ఎక్కడండి దేవుడు దర్శనం చేసుకొని ఇంత బ్రహ్మాండంగా వచ్చి, ఆ చనిపోయిన కుటుంబాలను కొన్నింటిని నేను కలిశాను యాక్సిడెంట్లో. వెళ్ళి వాళ్ళని ఎలా జరిగింది అసలు ఏంటి ఏంది ఎలా జరిగింది అనే దగ్గర వ్యక్తిగతంగా వెళ్ళి పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి వాళ్ళ అడ్రస్లు తెలుసుకొని నేరుగా ఆ కుటుంబాలకు వెళ్ళాను. ఎవరు మిగలకుండా ఒకడో ఇద్దరు మిగిలినాడు, దేవుడు లేడేం లేడని మా వాళ్ళందరూ నిర్దాక్ష్యం తీసేసుకున్నాను, గోలు గోలుగా విడిపిస్తున్నాను. చిత్రం ఏంటంటే ఆ కుటుంబం యొక్క హిస్టరీ మొత్తం తీసుకుంటే ఇప్పుడు మిగిలిన వాడు ఆ పాప పుణ్యాల్లో పుణ్యక్షేత్రానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకొచ్చి చచ్చిపోయినారు చూసారా. ఈ ఆరు ఏడు మంది పూర్వజన్మకృత పుణ్యంతో జన్మరాహిత్యం పొందారు, యాక్సిడెంటల్గా పోయినా. అందులో మిగిలి బతికి బట్టగట్టాడే వీడనమాట పాప పుణ్యాల్లో పాపం చేసినవాడు. వాళ్ళ జన్మ జాతకాలు మొత్తం బలవంతంగా తీసుకొని మరి చూశాను. వాళ్ళతో కలిసి నేను మొత్తం వాళ్ళ జాతకాలన్నీ తీసుకొని వాళ్ళ బర్త్ డేట్లన్నీ తీసుకొని చూస్తే వాళ్ళు మొత్తం చనిపోయిన వాళ్ళు దైవ దర్శనానికి వెళ్ళి వస్తూ చనిపోయిన వాళ్ళు అందరూ ధన్యజీవులైనారు. మిగిలిపోయిన వాడు శేషం ఉండిపోయింది పూర్వజన్మలో పాపం. ఈ ఏడు మంది జీవితంలో నువ్వు తెలుసుకో, ఇప్పుడు చనిపోయింది ఎనిమిది మందిలో ఏడు ఏడు మంది పోయినా నువ్వు ఎనిమిదో వాడు మిగిలేవు. సో ఏడు మంది పోయి నువ్వు ఒక్కడు మిగిలాడంటే నీ పాపం కొద్దిగా ఉండి పుణ్యం తగ్గింది. ఇక్కడి నుంచి నువ్వు ఇంకెవ్వరు లేరు కాబట్టి జన్మరాహిత్యాన్ని పొందే పనులు చేసుకో అన్న. కాళ్ళు పట్టేసుకున్నాడు అట్లాగే. అంటే నేను ప్రౌడ్గా చెప్పడం కాదు, అసలు ఎందుకు జన్మెత్తావు, ఎందుకు ఇట్లా జరిగింది ఆవిడ జాతకం మొత్తం చెప్పి ఈ కథ చెప్పంగానే బాప్రే, నేను ఇంకోటి చెప్పా, అసలు నీకు పెళ్లి చేసుకోకూడదని ఆలోచన మైండ్లో ఉంది అన్న. అయిపోయింది, నీకు జన్మ లేదు కాబట్టి పెళ్లి చేసుకుని కొత్తగా మళ్ళీ బంధాలను తగిలించుకోకూడదని ఈశ్వరుడు నన్ను పంపించినట్టున్నాడు. Try to modify yourself అని చెప్పాను.
అంతే. ఉన్న తనకి జీవనం గడవడానికి ఎంత అవసరమో ఉన్న ఆస్తులన్నీ అమ్మేశాడు. మంచి ఆస్తే మొత్తం అమ్మేశాడు. అమ్మేసి అంత ఎవరైతే చనిపోయినారో వీళ్ళందరి పేర్లతో ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క అన్నదానాలకి వాటికి ఏదో కట్టేసి తనకి బతకడానికి ఎంత, ఆ బతకడానికి వచ్చే డబ్బులు చాలకపోతే భిక్షాటన ఎత్తుకోవడానికి కూడా రెడీ అయిపోయి ఆ అమౌంట్ మాత్రం ఫిక్స్డ్ వేసేసుకొని ప్రశాంతంగా ఒక పవిత్రమైన ప్రదేశానికి చేరిపోయినాడు.
అవసరం.
వాళ్ళ జాతకాలు ఇది ఎట్లా ఐడెంటిఫై చేసాము అంటే ఈ పిల్లవాడి జాతకాలు వాళ్ళ వాళ్ళ జాతకాలన్నీ తీసాం. తీస్తే వారందరూ ఈ జన్మతో జన్మరాహిత్యాన్ని పొందే స్థితిని కలిగి ఉన్నారు. చిత్రంగా అయిందంటే ఐదేళ్ల బిడ్డ కూడా ఉంది.
చనిపోయారు.
మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ వాడు అక్కడే బతికాడు. సో జన్మరా అదే భగవంతుడు ఆ ఐదేళ్ల పాపని బతికిచ్చి ఉండొచ్చుగా మనం అనుకునేది.
అవును గురుగారు, మనం జనరల్గా అనుకుంటాం
ఐదేళ్ల పాపను అయ్యో చిన్న పాపను తీసుకెళ్ళిపోయాడండి, ఐదేళ్ల పాపని ఏంటండి దుర్మార్గం అనుకుంటాం.
దేవుడు.
కానీ ఆ పాపకి ఐదేళ్లలోనే ముక్తి ఇచ్చేసాడని ఆలోచించాం. ఇరవై ఐదేళ్ళు పైబడి దగ్గర దగ్గరగా ముప్పై ఏళ్ళకి దగ్గరలో ఉన్న వీడెందుకు బతకాలి, ఆ పాప బతకచ్చు కదా అనుకుంటాం.
అవును,
అది కాదు. అందుకే ఈశ్వరుడికి లయకర్త అని పేరు. లయం చేసేటప్పుడు ఈశ్వరుడు సమన్యాయం చేస్తాడు. ఇది ఎలుక, ఇది చీమ, ఇది పిచ్చుక, ఇది మనిషి, ఈడు ఐదేళ్ళు బా ఈడు రూపుడు పుట్టాడు తల్లి గర్భం నుంచి శిశువు, ఏముండదు ఆయనకి. లయకర్త. లయకర్త అన్నప్పుడు మొత్తం లయాన్ని చేసేస్తాడు. చేసేటప్పుడు వాళ్ళకి పూర్వజన్మకృత పుణ్యం చేత వాళ్ళకి రీబర్త్ లేదని తెలుసుకొని అక్కడికి తీసేస్తాడు. ఇంక వాళ్ళు పుట్టరు.
పుట్ట.
కొంతమంది అంటారు మా వారు మళ్ళీ పుడతారని అనుకుంటారు. లేదు, పుడతారు. ఎట్లా? శేషాంశాలు ఉంటే పుడతారు. అప్పుడు అదేమో బర్త్ రీబర్త్ ఫ్రీ అయిపోయింది, ఇంక లేదు జన్మ. కానీ శేషాంశాలు అంటే ఏంటి? అతను చేసుకున్న పుణ్యం ద్వారా అతని యొక్క రూపలావణ్యాలతో. ఇప్పుడు కొంతమంది తాతలాగే ఉన్నాడని అచ్చం అంటాం.
అవును గురుగారు, పోలికలతో
తాతకి జన్మ లేదు, ఏడు జాతకంలో చూస్తే తాతకి జన్మ లేదు, కానీ తాత మొక్కట్లు అన్నీ తీసుకొని పుట్టాడు. కానీ తాత గుణాలు రావు వాడికి. తాతలా చాలా లిబరల్గా ఉన్నాడు అనుకోండి, పెద్ద పెద్ద పోలికలు ఉండొచ్చు కానీ బుద్ధులు రావు.
పోలికలు బుద్ధులు రావు.
సో తాతగారి పోలికలు రాకుండా బుద్ధులు వచ్చాయి, మంచి బుద్ధులు. అరే తాతగారిలాగా మాట్లాడుతున్నాడు వీడు, రూపం ఒక్కటే తగ్గిపోయింది అనుకుంటా.
అవును
కాబట్టి పైన పైన వచ్చే రూపాన్ని చూసి మోసపోకూడదు, లోపలున్న గుణాన్ని చూసి తెలుసుకోవాలి.
సో అట్లా ఈశ్వరుడికి ఏంటంటే నువ్వు చేసిన పుణ్యమే తప్ప ఇక్కడ పైన ఉన్న రూపం కనపడదు. ఇది చిన్న బిడ్డ అనుకుంటే మనలాగా మెర్సీగా ఆలోచిస్తే ఈశ్వరుడు లయం చేయలేడు. డాక్టరు అరే ఇక్కడికి వస్తే నెత్తురు వస్తుంది అనుకుంటే ఆపరేషన్ చేయలేడు. ఇక్కడ పగలు కొడితే పుర్రె ఎగిరిపోతే వాడు చచ్చిపోతాడేమో అనుకుంటే ఆపరేషన్ చేయలేడు. సో ఆయన ఒక పెద్ద బిషక్, అందుకే ఆయన్ని బిషక్ జో బిషజో అన్నారు. నమ్మకంలో కూడా బిషజో అనే మాట వస్తుంది. పెద్ద వైద్యుడు ఆయన. అందుకని శివరాత్రి అత్యంత శుభస్కరం.